వరద ప్రభావిత బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి స్పష్టం చేశారు. పెదపాడు మండలం అప్పనవీడులోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆదివారం స్థానిక శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్తో కలిసి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా S P Pratap Sivakishore, joint collector Dhatri Reddy పర్యటించారు. లోతట్టు ప్రాంతంలో ఇంకా ఉన్న బాధితులు పునరావాస కేంద్రానికి రావాలని కలెక్టర్ వెట్రిసెల్వి కోరారు. ముంపు ప్రభావం తగ్గిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్లవచ్చునని తెలియజేశారు. ఈ సందర్భంగా వరద సహాయక చర్యలను, పునరావాస శిబిరాన్ని, వైద్య శిబిరాన్ని వారు సందర్శించారు. పునరావాస కేంద్రంలో భోజన ఏర్పాట్లకు సంబంధించి ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించారు. అక్కడ ఉంచిన వాటర్ ప్యాకెట్లను పరిశీలించి వాటిపై ముద్రించిన వివరాలను పరిశీలించారు. అనంతరం అక్కడ హౌసింగ్ కాలనీని కూడా సందర్శించారు. కాలనీ వాసులు నివాసయోగ్యంగా శాశ్వత పరిష్కారం చూపుతామని కలెక్టర్ తెలిపారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ వరద ముంపుకు గురైన కుటుంబాలకు చెందిన వారందరూ పునరావాస కేంద్రానికి రావాలని అన్నారు. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా అధికారుల సూచనలు పాటించి సురక్షిత ప్రాంతంలో ఉండాలని, అక్కడ అవసరమైన వసతి, భోజన సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని చెప్పారు. ఆదివారం తెల్లవారుజాము నుంచి అప్పనవీడిలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను, పునరావాస శిబిరాల్లో సౌకర్యాలను పర్యవేక్షిస్తున్న దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ స్థానికంగా ఉన్న పలు సమస్యలను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీల దృష్టికి తీసుకువచ్చారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కలిసి అప్పనవీడు హౌసింగ్ కాలనీలోని ప్రజలను బోటుల ద్వారా పునరావాస కేంద్రానికి తరలించడం జరిగిందని చెప్పారు. తొలుత అప్పనవీడు రహదారిపై ప్రవహిస్తున్న వరద నీరు మళ్లింపు చర్యలను వారు పరిశీలించారు. వీరి వెంట ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే కాజావలి, పెదపాడు మండల ప్రత్యేక అధికారి D P O T Srinivas Viswanath, R W S S C Satyanarayana, స్థానిక తహసీల్దార్, ఎంపీడీఓ తదితర అధికారులు ఉన్నారు.
లేదు అసలు.
ఆల్రెడీ ప్లాంట్, కానీ అది
కాంక్రీట్లో ఉన్నది మేడం.
డస్ట్, చెత్త.
మట్టి ఇది ఇవన్నీ వేసి క్లోజ్ చేశారు.
ఆయన అదే
తీసాం మేడం ఇదంతా.
నిన్న నైట్
చేసాం మేడం, మేము చేసాం, ఉదయం చేసాం మేడం. నేను ఇక్కడ దాకా ఉంది మేడం వాటర్.
అక్కడ ఉన్నాయి మనకి ఇక్కడ.
టోటల్గా ఎక్కడైతే మామూలు క్యాచ్మెంట్ ఏరియాలో పడిందో హెవీ రెయిన్ పడింది. దానివల్ల పెద్ద చెరువు, నూజివీడు, ఇంకో చెరువు, దాని పేరేంటి, మొగల చెరువు, ఈ రెండు బ్రీచ్ అయ్యేపటికి ఫ్లాష్ ఫ్లడ్ వచ్చేసింది. ఇప్పుడు.
నలభై కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి, ఇంకా మిగిలినవి వేకెంట్ ఉన్నాయి. దానికి శాశ్వతంగా మనం అవుట్లెట్ అనేది ఏదో ఒక మార్గం చూపించకపోతే ఇంకా వాళ్ళ జీవితకాలం పాపం
ఏంటి వాళ్ళు వేరే చోట వెకేట్ చేస్తారు?
ఎక్కడ చేద్దాం చేద్దాం అక్కడి నుంచే కాదు మనీ హైగా చేయడం
కొంచెం హైగా రోడ్ డ్రైనేజ్ దారి
ఈ ఈ ట్రైన్ కలిపామనుకోండి,
డ్రైనేజ్ ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇట్లా ఇట్లా నాలుగు వెంటలు ఉన్నాయి ఈ హైవేకి. ఈ నాలుగు వెంటలకి దాని నుంచి మనం కనెక్ట్ చేస్తే ఒక్క చుక్క వాటర్ కూడా ఉండదు.
మెడిసిన్స్ ఉన్నాయా? టైఫాయిడ్ కానీ మలేరియా కానీ ఏం మెడిసిన్స్ ఉన్నాయా? టెస్టింగ్ కిట్ డెంగీకి ఎవరైనా వచ్చారా? ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయా? What is that virus మీద ఏం పెడుతున్నారు డబ్బాలో? వేరే స్పెషల్ కేసెస్ కానీ అట్లా ఏం లేవు. వైరల్ ఫీవర్ వాటర్ ప్యాకెట్
వాటర్ ప్యాకెట్స్ అన్ని
ఎక్స్పైరీ డేట్ ఏమైనా లేవు. టెస్టింగ్ చేయించుకోవచ్చు, మన దగ్గర సేఫే, కానీ పర్వాలేదు, అన్నీ అరేంజ్ చేసుకున్నారు. కానీ పడుతున్నాయి ఇంతమంది ఇక్కడ పడతారా?
ఇక్కడ కళ్యాణ మండపం పెట్టాం మేడం.
అదే కదండి.
నైట్ అక్కడ ఉన్నారు మేడం, బట్ డే
బట్ నైట్ మన దగ్గరే ఉన్నారు.
నైట్ ఉన్నారు మేడం. నైట్ ఈ రోజు కూడా నైట్ పెట్టేస్తాం, కళ్యాణ మండపంలో పెట్టేస్తాం.
సో ఈ రోజు నైట్ చూస్తాం, అన్ని ఫినిష్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది కదా వాటర్ కూడా. Yesterday night it was
అందుకే సార్ ఇంకా మనం కూడా ఫోర్స్ చేయలేదు సార్, నిన్న
Yeah, four feet
very high ma'am.
ఫోర్స్ఫుల్ గా పెట్టాము.
but how your vehicle was coming?
I was also thinking that I will get stuck in.
చెరువు దాని పక్కన ల్యాండ్ కొని త్రీ ఫీటే
Float లేదు. చెట్టు మీద ఉన్నవాడు ఇరవై వేలు టీవీఎస్ ఎక్సెల్ కోసం వాడు ప్రాణం పెట్టాడు. జస్ట్ ఆ టీవీఎస్ వదిలేయడానికి. కోతులు పడిపోయి ఉంటాయి, కొన్ని పాములు వస్తుంటాయి, కొన్ని పైనుంచి కొట్టుకొని ఏదైనా చీలలు లాంటివి వస్తాయి. మీకు తెలియదు ఏం జరుగుతుందో. ఆ స్తంభాలు నానిపోయి ఉన్నాయి, కింద పడవచ్చు.
ఇంకా ఫ్లో ఎక్కువ ఉంది.
ఏదైనా ఉన్నప్పుడు ఆలోచించే కదా చెప్తారు. లోపల ఎవరున్నారో వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి రిలీఫ్ క్యాంప్లో ఉండండి. మళ్ళీ
కూడా ట్యాంక్ మేడం, ఇది ట్యాంక్ బండిది, అదొక ట్యాంక్, ఇది ఒక ట్యాంక్, ఇది కోప్ మేడం. ఇదంతా మనకి అన్నది మేడం. ఇది దిగితే ఇదంతా కూప్ అంటే కూప్ అంటే మీకు
ముందు స్పేస్ మేడం,
ఈ మట్టి దువ్వి ఈ ఈ బండి ఫామ్ చేశారు.
అచ్చా, ఓకే ఓకే, అర్థమైంది.
అక్కడి నుంచి పట్టలేదు ఆ చెట్లు కానీ, ఆ చెట్లు సరిద్ది అనమాట. ఇదైతే గేదెలు ఊరిని కడుక్కుని మేత కోసం కదా కడుక్కోవటానికి వాడుకోవటానికి అట్లా.
వాటర్ క్లీనింగ్ కోసం,
ఓకే, కడుక్కోవడానికి.
కడుక్కోవడానికి.
ఈ కాలనీ పేరేంటి?
మీ మామూలు నడిచే దారి ఏది మీ ఊరు? మీ
అన్ని హౌసింగ్ కాలనీ.
పొలాల పొలాలలో దారి.
పై పైనుంచి వస్తారా?
మనం వెళ్ళామా? దానిలో నుంచి ఇట్లాంటి దారే.
దానిలోనే ఇట్లాంటి చిన్న చిన్న రోడ్స్
ఇదే దాని దానికంటే వీళ్ళకి ఇది ప్రిఫరబుల్.
రోడ్స్ ఫామ్ చేయలేదు.
ఇది ప్రైవేట్ ల్యాండ్ ఉంది, వాళ్ళు ఏదైనా మాట్లాడి ఇష్యూ మాట్లాడి సెటిల్ చేస్తే అవుతుంది.
దారి చేసుకోవాలి.